Hello everyone, welcome back to our channel Priya's happy home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి పదహారు సోమవారాల వ్రతంలో పదమూడవ వారం. ఈ వీడియోలో నేను కంప్లీట్గా నేను పూజ ఎలా చేసుకుంటున్నాను, ప్రసాదం ప్రిపరేషన్, శివలింగం ప్రిపరేషన్ ఇవన్నీ అయితే చూపిస్తానన్నమాట. కంప్లీట్గా పూజ ప్రాసెస్ నేను ఏం చేస్తున్నాను అని చెప్పేసి అయితే ఈ వీడియోలో ఉంటుంది. అండ్ ఈ వీడియో అయితే పదహారు సోమవారాల వ్రతం ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే చేయబోతున్నారో వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇది వచ్చేసి సాయంత్రం అన్నమాట. మండే రోజు ఈవినింగ్ అయితే నేను పదహారు సోమవారాల వ్రతం అయితే చేస్తాను ఎవ్రీ మండే ఈవినింగ్. ఇది కార్తీక మాసం కాబట్టి ఎలాగో మార్నింగే పూజ అయిపోతుంది. సో ఎప్పట్లాగే మార్నింగ్ అయితే నిత్య దీపారాధన అయితే అయిపోయిందన్నమాట. సో నేనైతే ఈ పదహారు సోమవారాల వ్రతం అయితే సాయంత్రమే చేస్తున్నా ఫస్ట్ నుండి. సో ఇప్పుడైతే సాయంత్రం అన్నమాట. ఇది ఫైవ్ ఓ క్లాక్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి అయితే పూజ పనులు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను రవ్వ కేసరి ప్రిపేర్ చేస్తున్నాను. మనం యూజువల్గా రవ్వ కేసరి చేస్తాం కదా చక్కెర వేసి, బట్ ఇక్కడ మనము రవ్వతో పాటు చక్కెర కాకుండా బెల్లం యూజ్ చేసి అయితే ఈ ప్రసాదం చేయాలన్నమాట. సో సేమ్ మనం నార్మల్గా వేసుకునే రవ్వ కేసరి ప్రాసెస్, బట్ షుగర్కి బదులు బెల్లం యూజ్ చేసి చేయాలన్నమాట. ఇంకా మీకు ఏదైనా ప్రసాదాలు చేయాలని అనుకుంటే ఈ ప్రసాదంతో పాటు చేయాలనుకుంటే చేసుకోవచ్చు, బట్ అందులో సాల్ట్ లేకుండా చూసుకోండి. ఈ సోమవారాల వ్రతంలో అయితే మనం ప్రతి సోమవారం ఉప్పు తీసుకోకూడదన్నమాట. మనం ఏ ఏ ఆహారం తీసుకోవాలనుకున్నా కూడా అందులో ఉప్పు లేకుండా చూసుకోండి. అండ్ దేవుడికి నివేదించే ప్రసాదాలలో కూడా ఉప్పు లేకుండా పెట్టడానికైతే ట్రై చేయండి. కఠిన ఉపవాసం ఏమీ అవసరం లేదు ఈ వ్రతంలో. నార్మల్గా ఫ్రూట్స్ అవన్నీ తీసుకోవచ్చు. ఇంకా సాయంత్రం అయితే దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు ఉప్పు లేనివి అయితే మంచిగా తీసుకోవచ్చు. కఠిన ఉపవాసం అయితే అవసరం లేదు. ఈ పూజలో అనే కాదు, ఏ పూజలో అయినా కఠినంగా ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదండి. మన హెల్త్ కంటే ఏది ఎక్కువ కాదు కదా. సో ఇక్కడైతే నేను ఈవినింగ్ అయితే పూజ చేస్తున్నాను ఎవ్రీ మండే అని చెప్పాను కదా. నా సజెషన్ ఏంటంటే పిల్లలు ఉన్న పేరెంట్స్ అయితే, మెయిన్గా చిన్న పిల్లలు ఉన్న పేరెంట్స్ అయితే ఎంత కష్టమైనా పర్లేదు మార్నింగే పూజ చేసుకోమని అయితే నేను సజెస్ట్ చేస్తా. ఎందుకంటే మనం ఫైవ్ ఓ క్లాక్కి అట్లా మనం పూజ చేస్తాం కదా, మనకి ప్రదోష వేళ పూజ అంటే. బట్ నాకేంటంటే సాయంత్రం అయితే ఫైవ్ ఓ క్లాక్ నుండి అయితే పిల్లలు స్కూల్ నుండి వచ్చేస్తారు, చాలా హడావిడి ఉంటుంది, చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది, మనం పీస్ఫుల్గా అయితే పూజ చేసుకోలేము. ఇంకొకరి హెల్ప్ ఖచ్చితంగా కావాలి, ఇంకా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టినట్టే అయిపోద్ది అన్నమాట. సో నా సజెషన్ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పూజ చేసుకోవాలనుకుంటే మాత్రం మార్నింగే పూజ చేసుకోమని అయితే నేను సజెస్ట్ చేస్తాను. కొంచెం కష్టమైనా పర్లేదు, మార్నింగ్ లేచి సిక్స్ సెవెన్ ఓ క్లాక్ లోపు అయితే పూజ కంప్లీట్ చేసుకోమని అయితే నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే మనం పిల్లలు ఉంటే పూజ అంత ప్రశాంతంగా చేసుకోలేము. నా పరిస్థితి అలాగే ఉంది. సో నేనైతే ఇంకా ప్రదోష వేళ చెయ్యాలని ఫస్టే డిసైడ్ అయ్యాను కాబట్టి ఎలాగో థర్టీన్ వీక్స్ కంప్లీట్ అయిపోతుంది కదా, ఇంకొక త్రీ వీక్స్ అయితే అయిపోతుంది. మళ్ళీ పూజ చెయ్యాలి, ఈ వ్రతం మళ్ళీ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను మార్నింగే చేసుకుంటా. ఎంత కష్టమైనా పర్లేదు, మూడు గంటలకు లేచి ఆరు గంటల లోపు అయితే పూజ చేసుకోవాలని అనిపిస్తుంది. వీళ్ళు చేసే అల్లరికి, ఈ పూజకి ఒక్కొక్కసారి అయితే అసలు మనశ్శాంతిగా పూజ చేసుకోలేకపోతున్నాను అన్నమాట. ఒకరి హెల్ప్ ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడైతే నేను ఇచ్చే సజెషన్ అయితే అదన్నమాట. సో ఇక్కడైతే ప్రసాదం అయ్యేలోపు అయితే ఇంకా చిన్న చిన్నగా అన్ని వర్క్స్ చేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే ఇక్కడ పీఠం సిద్ధం చేసుకొని ఆ పీఠం పైన క్లాత్ వేసి ఇంకొక చిన్న పీఠం పెట్టేసుకొని అయితే శివయ్య ఫోటో పెట్టుకున్నాను. ఇంకా శివలింగం కూడా ప్రిపేర్ చేసుకున్నాను అన్నమాట. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, మా ఫామ్ దగ్గర నుంచి అయితే పుట్టమన్ను తీసుకొచ్చుకొని అయితే శివలింగం చేసుకోవడానికి అయితే ముందే స్టోర్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఈ పదహారు సోమవారాలు అదే పుట్టమన్ను యూజ్ చేసి అయితే శివలింగాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మెయిన్గా మనకి ఈ పదహారు సోమవారాల వ్రతం చేయాలంటే ఖచ్చితంగా పార్థివ శివలింగం కావాలి. దాంతోపాటు మనకి శివయ్య ఫోటో కూడా కావాలి కదా. ఈ ఆల్రెడీ ఉంది అని అనుకుంటే ఓకే, బట్ ఖచ్చితంగా కొత్త తీసుకోవాలి అనుకునే వాళ్ళకైతే నా సజెషన్ ఏంటంటే శివ పరివారం ఉన్న ఫోటో తీసుకోండి. ఎందుకంటే ఈ వ్రతానికి మనకి శివ పరివా పరివారం ఉన్న ఫోటోనే కావాలి. లేదు శివ పార్వతుల ఫోటో ఉంది అని అనుకుంటే, ఆల్రెడీ ఉంది అనుకుంటే ఓకే, మీరు అది పెట్టుకోండి పర్లేదు. బట్ కొత్తగా కొనుక్కోవాలి, లేదు ఈ వ్రతం చేసుకోవాలనుకుంటామా అనుకుంటున్నాం అనుకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా శివ పరివారం ఉన్న ఫోటో మాత్రమే తీసుకొచ్చుకోండి. నేనైతే నా దగ్గర చిన్న ఫోటో ఉండే, బట్ అది పక్కన పెట్టాల్సి వచ్చింది. సో నేనైతే ముందే ఫిక్స్ అయ్యాను అన్నమాట, ఈ వ్రతం చేయాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాను కాబట్టి నేను వేములవాడకి వెళ్ళినప్పుడైతే శివ పరివారం ఉన్న ఫోటో తీసుకొచ్చుకున్నాను అన్నమాట. సో నాలాగా కొత్తగా కొనుక్కోవాలనుకున్న వాళ్ళైతే నా సజెషన్ ఇంట్లో శివ పరివారం ఉన్న ఫోటో పెట్టుకోవడం బెటర్. ఇంకా చాలామంది నాకైతే కార్తీక మాసంలో వచ్చిన నన్ను అడిగిన క్వశ్చన్ ఒకటే అండి, చాలామంది ఈ డౌట్ అయితే అడిగారు నారికేల దీపం గురించి. చాలామంది ఆల్మోస్ట్ ఒక టెన్ మెంబర్స్ అడిగారన్నమాట నారికేల దీపం గురించి డౌట్స్. నేను ఈ నారికేల దీపం అయితే త్రీ ఇయర్స్ నుంచి అయితే పెడుతున్నాను అన్నమాట. మనకైతే ఈ నారికేల దీపం శివయ్యకి చాలా ప్రీతికరమైన దీపం అని చెప్తారు కదా. సో భార్యాభర్తలకి ఎవరికైనా ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ మధ్యలో సఖ్యత లేదు అని ఎవరైనా అనుకుంటే మాత్రం శివయ్యకైతే మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని దీపం అయితే వెలిగించుకోండి, అంతా మంచి జరుగుతుంది. కార్తీక మాసంలోనే అనే కాదు, సోమవారం రోజు ప్రదోష వేళ అయినా పర్వాలేదు, మార్నింగ్ అయినా పర్లేదు, మీరు శివయ్యకైతే మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఈ నారికేల దీపం పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు పాజిటివిటీ అనేది ఉంటుంది. శివయ్యని నమ్ముకుంటే ఎప్పుడు ఎప్పటికైనా మంచిగా చేస్తాడని నాకైతే గట్టి నమ్మకం అన్నమాట.
ఈ దీపం ఎలా పెట్టాలి అని అంటే ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకోండి. అందులో అయితే కొన్ని బియ్యం వేయండి. దాని తర్వాత కొంచెం పెద్దగా ఉన్న కొబ్బరికాయని తీసుకొని ఆ శివయ్యని తలుచుకొని కొబ్బరికాయ కొట్టి ఆ వాటర్ని వేస్ట్ చేయకండి. మంచిగా పట్టుకొని ఇంట్లో వాళ్ళు తాగొచ్చు, మీరు కూడా తాగొచ్చు. దాని తర్వాత మనకి కొబ్బరికాయ పగిలిన విధానాన్ని బట్టి ఒక దీపం పెట్టుకోవాలా, రెండు దీపాలు పెట్టుకోవాలా మీ ఇష్టం. రెండు పెట్టుకోవచ్చు, ఒకటి కూడా పెట్టుకోవచ్చు. ఆ చిప్పని క్లీన్ చేసుకొని మంచిగా ఆ బియ్యం పైన పెట్టి అందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి ఒక్కొక్క వత్తిలో మూడు వత్తుల చొప్పున అలా మూడు దీపాలు వెలిగించుకునేలాగా పెట్టుకోండి. వత్తులు మూడు వైపులా మూడు దీపాలు మూడు వైపులా వెలిగించుకునేలాగా వత్తులు అరేంజ్ చేసుకొని ఏకహారతితో వెలిగించుకోండి. అంతే. ఇంకా మంచిగా బొట్టు పెట్టి పువ్వులు పెట్టుకోండి. ఇంకా దీపం తర్వాత ఏం చేయాలి కొబ్బరి చిప్పను అని అంటే మీరు వాడుకునే కండిషన్లో ఉంది అని అనుకుంటే వాడుకోవచ్చు హ్యాపీగా. లేదు అని అంటే ఇంకా పారే నీళ్ళలో అలా వేయడానికి ట్రై చేయండి. అంతేగాని ఆవుకు పెట్టడానికి మాత్రం చూడొద్దు. అదైతే నేను రికమెండ్ చేయను. ఎందుకంటే ఆయిల్ బట్టి ఉంటుంది కాబట్టి ఆవుకి అంత హెల్దీ కాదు పెట్టడానికి. ఇంకా దీని బి దీపం కింద వేసిన బియ్యాన్ని మీరు నాన్ వెజ్ వండని రోజు మంచిగా హ్యాపీగా వంటలో యూజ్ చేసుకొని అందరూ తినొచ్చు. ఇంకా ఇంతే. మిగిలిన చిప్పని కూడా మీరు మంచిగా వంటలో యూజ్ చేసుకోవచ్చు, తినొచ్చు, వాటర్ని కూడా తాగొచ్చు. అంతే. దీనికి ఎలాంటి డౌట్స్ ఏమీ లేవండి. ఎవరైతే ఈ కార్తీక సోమవారాలలో నారికేల దీపం పెట్టాలి అనుకొని పెట్టలేని వాళ్ళు ఉంటారో నార్మల్గా సోమవారాల్లో కూడా పెట్టుకోండి, పర్వాలేదు. మంచిగా మీకు వీలైతే పొద్దున, లేదు అని అంటే సాయంత్రం, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడైతే మంచిగా శివయ్యకైతే నారికేల దీపం పెట్టుకోండి. ఎలాంటి నియమాలు లేవు. మంచిగా హ్యాపీగా నమ్ముకొని అయితే శివయ్యని దీపం అయితే పెట్టుకోండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. అండ్ ఇక్కడైతే మంచిగా అన్నీ అరేంజ్ చేసుకొని అయితే నేను ఈ పదహారు సోమవారాలలో పదమూడవ వారం అయితే పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇక్కడ ఇది కార్తీక మాసంలో ఆఖరి సోమవారం కాబట్టి ఇక్కడ నేను ఉసిరి దీపాలు కూడా వెలిగించుకొని పూజ అయితే చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము వన్ కే సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాము. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, మీ బ్లెస్సింగ్స్ కూడా చాలా అవసరం. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Bye.